హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. ఈ వీడియో ఏంటంటే మన బీరకు సంబంధించి మనం వీడియోస్ రెండు అయితే పెట్టినాం. భూమి ప్రిపరేషన్ కానీ బెడ్స్ ప్రిపరేషన్, అలాగే మనం ఎట్లా మొక్క పెట్టినాం అనేది, ఏం సీడ్ పెట్టినాం అనేది ఒక రెండు వీడియోలు అయితే పెట్టినాం. అయితే అది పెట్టిన తర్వాత మన నడుము హైట్ వచ్చే వరకు చాలా వైరస్ అయితే వచ్చిందనమాట. మనం మందులు కూడా ఇరవై రోజులలో మూడు సార్లు కొట్టినాము చిన్నప్పటి నుంచి. పని కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీనికి మీరు చూడవచ్చు, చూస్తారు కదా మొత్తం. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత మంచిగా చేయలేదు ఈ బీరకు కానీ మనం పెట్టిన కాకరకు కానీ. పని ఎటువంటి పని అయినా కానీ మామూలుగా చేస్తుంటిమి. అట్లాంటిది దీన్ని బాగా మంచిగా పండించుకోవాలని చెప్పేసి పెట్టి ఈ కర్రలు నాటడం కానీ, అలాగే మనం ప్రతిసారి దారాలు చుడుతుంటిమి, లేకపోతే మనము సంచులు కుట్టేది ప్లాస్టిక్ వైర్ చుడుతుంటిమి. అటువంటిది ఈసారి మంచి రేటు పెట్టి ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ వల తీసుకొచ్చి చుట్టినా అనమాట. ఎందుకంటే మనకు మొక్క మంచిగా ప్రతి సైడ్ బ్రాంచెస్ వచ్చి వచ్చినట్టు పైనకి వెళ్ళాలి. సాధ్యమైనంత వరకు మీదికి ఎంత హైట్ ఉంటే అంత హైటు మనకు అందకున్నా కానీ కొంచెము పై వరకు అయితే కట్టినాం అనమాట. అట్లాంటిది అది ఇరవై రోజుల వయసు రాగానే మన నడుము హైట్ రాగానే మొత్తం వైరస్ వచ్చేసింది, మొత్తం బీకేపించినాం. చూస్తారు కదా ఇంత పెద్ద చెట్లు, ఇంకా కొన్ని చెట్లు బాగానే పెద్దగా ఇక్కడ వరకు అయితే బాగినాయి. తర్వాత అంతా ఖరాబ్ అయిపోయింది, మొత్తం మొద్దు మొద్దు లెక్కలు అయిపోయినాయి. ఇక లాభం లేదు, ఇప్పటికే లాస్ అయింది. మళ్ళీ ఇంకా అట్లే దాన్ని పెంచుకుంటూ మందులు స్ప్రే చేసుకుంటూ పెంచితే అది ఎట్లాగో. బీరచేను గురించి మీకు చాలామందికి తెలిసి ఉంటుంది, అది ఎంత ఇబ్బంది పెడుతుందో ఒకసారి వైరస్ వచ్చిందంటే పోవడానికి. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా స్టిక్కీ ప్యాడ్స్ కూడా పెట్టిన, ఎల్లోవి కూడా తీసుకొచ్చిన. ఇవి స్టిక్ చేస్తుండే నాకు ఇక అసలు మనసు ఒప్పలేదు. బ్లూ అయితే పెట్టేసిన, ఎల్లో పక్కకు పెట్టేసిన, మళ్ళీ తర్వాత వాడుకుందాంలే అని చెప్పేసి ఇక నాకు మనసు ఒప్పక ఇదంతా తీసేపించిన. మొత్తం బీకేసిన తర్వాత దీంట్లో మనం సేమ్ ఇదే ఇది ఇట్లే ఉన్నప్పుడు ఏం ఆలోచన చేసిన అంటే దీంట్లో కాకరని అయితే పెట్టేసినాం. నిన్న నిన్న కాకర విత్తనాలు అయితే పెట్టేసినాం. ఇక పైన ఉంది కదా మనకు, ఆ పైన మడి ఒకటి కాకర ఉండే, మీరు చూసిన వాళ్ళు గుర్తుపడతారు. ఆ కాకర అది తీసేసినందుకు మళ్ళీ ఇక్కడ కాకర పెట్టేసినాం. ఎందుకంటే మనకు ఈ బీర ఖరాబ్ అయింది కాబట్టి మళ్ళీ ఈ పేపర్ తీసేయడం కానీ, ఈ పైపులు ఈ కట్టెలు వాదడానికి అయితే నేను నైట్ టైంలో కూడా వాతిన పది గంటల వరకు అయితే.
చాలా ఇబ్బందులు పడినా కానీ మొక్కకు ఎలాంటి ఇబ్బంది కాకుండా టైంకు దానికి ఎగబాకడానికి సెట్ చేద్దామని చెప్పేసి మనకి ఎంత పనులున్నా ఎంత ఇబ్బంది ఉన్నా కానీ అయితే దాన్ని పని చేయడం అయితే జరిగింది. కానీ చేను అయితే ఖరాబ్ అయింది. దీన్ని ఇక పోయిన తానే వెతుక్కోవాలంటారు కదా, అట్లా మనకు ఎక్కడైతే పోయిందో అక్కడనే వెతుక్కోవాలి అని చెప్పేసి అంటే ఒక కొటేషన్ అయితే గుర్తుకొచ్చింది. దాని గురించి అయితే దీంట్లో అవి అట్లే ఉన్నాయి, దాంట్లో కాకరని అయితే పెట్టేసిన ఇవి మొక్కలు వీకేసి. ఇక నెక్స్ట్ కాకర ఏం చేస్తుందో చూడాలి. మనం దీంట్లో లాస్ అయింది ఏంటంటే ఒక ఇరవై రోజులు సమయం వేస్ట్ అయింది, అట్లాగే రెండు వేల విత్తనం వేస్ట్ అయింది. మందులు అయితే ఎట్లాగో అలానే ఉన్నాయి. మనం ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు మందులు అయితే స్ప్రే చేసినాం. దీనికి దాదాపుగా నాలుగైదు వేలు ఖర్చు అయితే వచ్చింది. నాలుగైదు వేలు వేస్ట్ అయినా కానీ మనం ఇంకా ముందుకు ముందుకు అలాగే చూసుకుంటూ ఖర్చులు పెట్టుకుంటూ దానికి ఇంకా వస్తుందేమో ఇంకా వస్తుందేమో అని స్ప్రే చేస్తే పోతుంది, మొత్తం పోతుంది, చాలా లాస్ అవుతామని చెప్పేసి ముందుగానే నాకు కొంచెం అనిపించి తీసేసి దీంట్లో అయితే కాకర పెట్టిన. మన బీరకు సంబంధించి ఇదనమాట, ఆదిలోనే అంతమైపోయింది. ఇక ఈ కాకరని చూడాలి. నెక్స్ట్ ఇక బీర వీడియోస్ టైం టు టైం పెడదాం అనుకున్నా, కానీ అది ఫెయిల్ అయిపోయింది. కాకర వీడియోస్ టైం టు టైం వస్తాయి ఇప్పటి నుంచి. ఇక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ వస్తుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.